ఇప్పుడు మనం చూస్తున్న ఈ వచ్చే దేవాలయం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అయితే ఈ ప్లేస్ ఈ ప్రదేశంలో అయితే పాదాలు మోపినాడు. ఆడ ఎదురు కనపడుతుంది కదా, అది వండాడి కొండలో. ఈ లోపల వేసి మనము వెంకటేశ్వర స్వామి పాదాలు మోపిన ప్రదేశాన్ని అయితే చూద్దాం రండి. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చి చిన్న గుడి అయితే వస్తుంది లోపల. ఇక్కడ నుంచి ఆ దా- ఎదురు కనపడుతుంది కదా, అదే కొండ అన్నమాట. ఇక ఆ ప్రదేశంలో అయితే కన్నా వెంకటేశ్వర స్వామి పాదాలు మోపినాడంట. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి అయితే కన్నా ఈ యొక్క వండాడి కొండలో అయితే కన్నా ఏడు ప్రదేశాల్లో అయితే కన్నా పాదాలు మోపినాడని చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఏడు ప్రదేశాల్లో అయితే పాదాలు మోపినాడంట ఈ యొక్క వండాడి కొండల పైన. రెండు అయితే కన్నా కింద ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్రదేశాన్ని అయితే నేను సందర్శించి వచ్చినాను. ఇప్పుడు మనం ఇంకో ఇంకో ప్రదేశంలో అయితే వచ్చినాను కూడా. ఇక్కడ చాకిబండి పోయే రూట్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ లోపల ఉంది ప్రదేశము. మనం చూస్తున్నాం కదా, ఇదే అన్నమాట. ఇక్కడే వెంకటేశ్వర స్వామి అయితే పాదాలు మోపినాడు. ఇదో లోపల లోపలికి అయితే మనం వెళ్ళలేకున్నాము చాలా. అదో ఆ ప్లేస్లో ఆ లోపల కనబడుతుంది చూడండి. ఇదో పాదాలు చిన్న గుహ. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ యొక్క ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి అయితే పాదాలు మోపినాడు. ఈ యొక్క వన్నాడి కొండలకు ఆనుకుంది అనమాట. ఇది చాకబండ రూట్ ఇది. ఈ ఈ యొక్క వండాడి కొండ వద్ద ఏడు ప్రదేశాలు అయితే మోపినాడు కదా, ఇక్కడ వచ్చి మూడో ప్లేస్ ఇది లాస్ట్. ఇక్కడ నుంచి పైన అయితే కన్నా వెంకటేశ్వర స్వామి పాదం మోపినాడని చెప్తున్నారు. పైన కొండ పైన అయితే కన్నా దాదాపు ఐదు ప్రదేశాల్లో అయితే మనం వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఈ కొండ పైన అయితే చూడవచ్చు.